చేవెళ్ల బస్ ప్రమాద బాధితులకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని, గాయపడ్డ వారికి పది లక్షలు ఇవ్వాలి. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ సంఘటన సంఘటన జరిగాక రోడ్ల మరమ్మతు చేయలేని ప్రభుత్వంపై మండిపడ్డ జాగృతి అధ్యక్షురాలు కవిత. చేవెళ్ల బస్ ప్రమాద సంఘటనలో మరణించిన పంతొమ్మిది మందికి ఒక్కో కుటుంబానికి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం పెర్కంపల్లి గ్రామంలో ఇటీవల మరణించిన ఒకే కుటుంబంకు చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ల కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల బస్ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఆమె రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. అయితే ప్రమాదం జరిగిన తర్వాత రోడ్ల మరమ్మత్తు పట్టడం ఏమిటని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ముందే ఈ రోడ్డు మరమ్మతు చేపడితే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని, పంతొమ్మిది మంది కుటుంబాలు రోడ్డున పడేవి కావని కవిత పేర్కొన్నారు. బాధితులను పట్టించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తాను వారికి అండగా నిలుస్తానని ఆమె వివరించారు. మరణించిన కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం, క్షతగాత్రులకు పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చిన్న పిల్లాడు వాడు భయపడ్డాడు.
ఏ భయపడరక్క, అందరు ఉంటారు. సచిన నా ఇంటికి పోయినాక నేను ఎట్లుండాలి చెప్పు. రకరకాల బట్టలు, రకరకాల ఏం చూసి బతుకుతూ నేను ఈడుంటా కానీ నాకు అనుకోతే ఇంకా ఫోటో చూస్తున్నా, కడుగు కడుగుతున్నా. ఇప్పుడు నా పిల్లలు ఏడ దొరుకుతారు, నేను ఏడ దొరుకుతాను, ఏమి చేస్తూ నాకు ఇంత పెద్ద పిల్లలు ఏడుంటారు, నేను ఎవరు ఇంటికి పోతే ఇంకా ఈ బాధ తట్టుకోలేకనే నేను ఈడ ఇంతకాలం ఉంటుండక్క. నేను ఒక్కరోజు ఉండదు అని ఇప్పుడు.
జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఆ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమైనటువంటి సందర్భాన్ని మనం గమనించినాం.
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
అందులో ప్రత్యేకించి ఈ యాలాల్ మండలం తాండూరు నియోజకవర్గం కొర్కెంపల్లి గ్రామంలో ఒకటే ఇంట్లో పాపం తల్లికి జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ, తల్లిదండ్రులకు జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ ముగ్గురు ఆడపిల్లలు మరణించడం జరిగింది.
అరే అంతే పట్టుకో, అంతే పట్టుకో.
మరి వారిని పరామర్శించడానికి వాళ్ళు వచ్చి ఆ తల్లిని చూస్తూ ఉంటే అసలు కంటతడి పెట్టని వారు లేరు. చాలా దారుణమైన పరిస్థితి. నేను మాత్రం చాలా చాలా బలంగా నమ్ముతున్నా, ఇది కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఆ రోడ్డుని రిపేర్ చేసేటటువంటి లేక జరిగినటువంటి దుర్ఘటన తప్ప ఇంకొకటి కాదు.
రైట్ నరేష్.
వచ్చేటప్పుడు అక్కడ దెబ్బలు తగిలినటువంటి అనేక మందిని పరామర్శించి అట్లనే ఆ రోడ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చాం. ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆంక్షలన్నీ పోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ రోడ్డు వేయకపోవడం అన్నది చాలా దారుణం. మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడుస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అయిన తర్వాత పంతొమ్మిది మంది చనిపోయి దాదాపు ముప్పై మంది గాయపడ్డ తర్వాత ఇప్పుడు రోడ్ని విస్తరణ చేస్తూ ఉన్నారు, చుట్టుపక్కల పనులు ప్రారంభించారు. ఇదే తొందర, ఇదే హడావుడి కనీసం ఒక వారం ముందు ఉంటే పంతొమ్మిది మంది చనిపోకపోదురు అనేటటువంటి బాధ ఇవాళ ప్రతి గుండెలో ఉన్నది. ఈ దుఃఖం కేవలం ఈ పోర్కంపల్లి దుఃఖం కాదు, ఈ దుఃఖం కేవలం తాండూరు దుఃఖం కాదు, మొత్తం యావన్ మంది తెలంగాణలో ఉన్న తల్లులందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. మీ అందరూ నేను కోరేది ఒకటే, చనిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలి. ఎందుకంటే ఇది వారి మిస్టేక్ కాదు, డ్రైవర్ల మిస్టేక్ కాదు, ఖచ్చితంగా ప్రభుత్వందే మిస్టేక్. కాబట్టి చనిపోయినటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి మనిషికి కోటి రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. గాయపడిన వాళ్ళందరూ కూడా మేము చూసినాం, అందరూ కూడా కూలీ నాలీ చేసుకునే బీద బిక్కిలే ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళే ఉన్నారు. మరి అట్లా వాళ్ళు ఇప్పుడు దెబ్బలు తగిలి మూడు మూడు నెలలు ఇంట్లో రెస్ట్ తీసుకోవాలంటే కుదరదు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఆ గాయపడ్డటువంటి వాళ్ళకు కూడా పది పది లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఈ రోడ్డు ప్రభుత్వానికి తెలియదా, ముఖ్యమంత్రి గారికి తెలియదా అంటే తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కొడంగల్ పోవాలంటే ఇదే తోవల పోతారు. ఆయన ఈ తోవల పోయేటప్పుడు వెయ్యి మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని భద్రంగా ఆయన పోయి వస్తాడు. కానీ పేద ప్రజలు మాత్రమే ఇలా బలైనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలి. ఇక్కడ నేవల్ రేడార్ కేంద్రం వచ్చిన తర్వాత, వికారాబాద్ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇటు రద్దీ బాగా పెరిగింది. ఆ పెరిగినటువంటి రద్దీకి అనుగుణంగా కూడా రోడ్లు లేకపోవడంతో ఈ ఘోరం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి నేను కోరుతూ, మరి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, వారి మనోవేదన నుంచి కొంత వారికి స్వాంతన లభించాలని చెప్పి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.